Hello students and parents, welcome back to my channel. J E E Main twenty eighth paper అయితే టఫ్గా ఉందని మెజారిటీ పీపుల్, మెజారిటీ స్టూడెంట్స్ కానీ మెజారిటీ పేరెంట్స్ కానీ అభిప్రాయపడుతున్నారు. కొంతమంది స్టూడెంట్స్ అయితే ట్వంటీ నైన్త్ పేపరు ఒక న్యూస్ పేపర్లో రావటం జరిగింది సార్, మరి ట్వంటీ నైన్త్ ట్వంటీ నైన్త్ టఫ్గా ఉందని ఇచ్చారు అంటున్నారు. ట్వంటీ నైన్త్ డెడ్ ఈజీగా ఉంది, ఎందుకంటే ఆ న్యూస్ పేపర్ వాళ్ళు ఎనాలిసిస్ చేయలేదు, జస్ట్ ప్రింట్ చేశారు అంతే. అది గుర్తుపెట్టుకోండి, just they are printed only. Twenty ninth paper టఫ్గా ఉందని ఒక న్యూస్ పేపర్ ఎస్టర్డే రావటం మరి నేను కూడా చేశాను, మన ఛానల్లో కూడా అది ప్రజెంట్ చేయటం జరిగింది. కానీ దాన్ని వాళ్ళు they they are not given any evidence అనమాట. మన దగ్గర ఎవిడెన్స్ ఉండాలి, అది గుర్తుపెట్టుకొని ఎవిడెన్స్ విత్ ప్రూఫ్స్తో ఉండాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం వీడియో చేసాం కదా, మెజారిటీ స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ట్వంటీ ఎయిత్ మార్నింగ్ పేపరు కష్టంగా ఉంది, దానికంటే కొద్దిగా ఈజీ, కొద్దిగా మోడరేట్గా ఉంది ఈవినింగ్ పేపరు. ఓవరాల్గా మరి మార్నింగ్ పేపర్ అయితే అన్ని సెషన్లోనూ చాలా టఫ్గా ఉందని మనకి వార్తలు అయితే వస్తున్నాయి. మరి మెజారిటీ పీపుల్ ఓటింగ్ చేయాలి, ఎందుకంటే నేను కూడా ఎగ్జామినేషన్ రాయలేదు, ఎవరు రాయలేదు. ఎందుకంటే మెజారిటీ స్టూడెంట్స్, మెజారిటీ పేరెంట్స్ వాళ్ళు స్టేక్ హోల్డర్స్ దీనిలో గుర్తుపెట్టుకోండి. ఎవరైతే నేనేదో చెప్తున్నాను అట్లా కాదు, మెజారిటీ స్టేక్ హోల్డర్స్ ఎవరంటే స్టూడెంట్సే. ఒక వంద మంది స్టూడెంట్స్ ఎగ్జామినేషన్ రాసినప్పుడు వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ ఏంది, మరి January twenty eighth paper first shift paper బాగా టఫ్గా ఉందని ఎక్కువ మంది స్టూడెంట్ అంటే ఆల్రెడీ అరవై మంది స్టూడెంట్ మరి అరవై మంది ఓటింగ్ పెడతాం అయితే జరిగింది, ఓటింగ్ కూడా రావటం అయితే జరిగింది. సరే ఇక అదేమంటే మరి షిఫ్ట్ మరి టఫ్ ఈవినింగ్ ఇవన్నీ మనం చేసుకుంటే దానికి వల్ల ఒరిగేది ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఈ షిఫ్ట్లో మరి ఎన్ని క్వశ్చన్ చేస్తే మరి ఎంత పర్సంటైల్ వస్తుందనే విషయము మరి ఈ వీడియోలో జస్ట్ డిస్కస్ చేసుకోబోతున్నాం. ఎంత ఎన్ని క్వశ్చన్ చేస్తే, ఎందుకంటే షిఫ్ట్ టఫ్గా ఉంది. ఈ మరి ఈ షిఫ్ట్లో మార్నింగ్ ట్వంటీ ఎయిత్ మార్నింగ్లో మనకి పదిహేను నుంచి పద్దెనిమిది చేసిన వాళ్ళకి మనం చేయొచ్చు, స్టూడెంట్స్ ఇట్లా చేశారు. మరి మోడరేట్గా మరి ప ఫిజిక్స్లో పదహారు నుంచి పంతొమ్మిది క్వశ్చన్స్ అయితే చాలామంది చేశారు. మరి కెమిస్ట్రీలో పదహారు నుంచి ఇరవైకి, మరి మార్నింగు ఈవినింగ్ వచ్చి ట్వంటీ సెవెంటీన్ నుంచి ట్వంటీ వన్ క్వశ్చన్స్ అయితే చేయటం జరిగింది. మ్యాథమెటిక్స్లో మార్నింగ్ షిఫ్ట్లో ఎక్కువ మంది ఎనిమిది పది కంటే ఎక్కువ చేయలేకపోయారు, ఎందుకంటే లెంతీగా ఉండయి, డో నాట్ డోబులు అంతా కిరికిరిగా ఉంది. దీనిలో ఫిజిక్స్లో వచ్చేసి ఏంటంటే two questions out of syllabus కూడా రావటం జరిగింది. Two questions out of syllabus రావటం జరిగింది. మరి ఆఫ్టర్నూన్ కొంచెం పర్వాలా, మార్నింగ్ అంతా టఫ్గా లేదు కానీ మోడరేట్గా ఉంది. మార్నింగ్ అయితే ఓవరాల్గా టఫ్ అని మరి చాలామంది పిల్లలు చాలామంది పిల్లలు ఎంతమంది రాశారో వాళ్ళ ఫీడ్బ్యాక్ ఇవ్వటం జరుగుతుంది. మరి ఆఫ్టర్నూన్ కూడా ఫీజు మ్యాథమెటిక్స్లో తొమ్మిది పది క్వశ్చన్స్ కంటే ఎక్కువ చేయలేరు అనమాట. మరి అదేవిధంగా చూసినట్టయితే అసలు ఇది టఫ్ షిఫ్ట్ కదా సార్, మరి ఎన్ని మార్క్స్ ఎంత ఎన్ని ఎంత మార్క్స్కి ఎంత పర్సంటైల్ వస్తుంది. ఎందుకంటే టఫ్గా ఉంది కానీ పేపరు తక్కువ మార్క్స్ వచ్చినా మంచి పర్సంటైల్ అయితే రావటం జరుగుతుంది. ప్రతి స్టూడెంట్స్కి తక్కువ మార్క్స్ అయినా కానీ మంచి పర్సంటైల్ అయితే వస్తుంది. అది ఎట్లా వస్తుందో ఒకసారి చూద్దాం. మరి ఇది చూడండి, పర్సంటైలు నేను రాయటం జరిగింది మరి అనాలిసిస్ ద్వారా. మరి percentile ninety nine point nine, ఇది మార్నింగ్ షిఫ్ట్ అంటే నూట అరవై ఐదు నూట డెబ్భై ఐదు మార్క్స్ ఎవరికైతే వస్తాయో వాళ్ళకి నైంటీ నైన్ పాయింట్ నైన్. అంటే ఇక్కడ దీని తర్వాత మనకి ఎనిమిది డిజిట్స్ ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. ప్రతి డిజిట్ కూడా ఇంపార్టెంట్. మీకు సిఆర్ఎల్ ర్యాంక్ రావాలన్నా కామన్ ర్యాంక్ రావాలన్నా ప్రతి డిజిట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఈవినింగ్ పేపర్లో కొద్దిగా ఈజీగా ఉంది కాబట్టి నూట ఎనభై మార్కులు నూట ఎనభై ఐదు వచ్చినా కానీ మీకు నైంటీ నైన్ పాయింట్. మార్నింగ్ పేపర్లో తక్కువ మార్క్స్ వస్తాయి, తక్కువ మార్క్స్ వచ్చినా మంచి పర్సంటేజ్ వచ్చింది. ఆఫ్టర్నూన్లో ఒక ఫైవ్ మార్క్స్ టెన్ మార్క్స్ ఎక్కువ ఉంటుంది, just plus or plus ten marks మాత్రమే డిఫరెన్స్ వస్తుంది. నైంటీ నైన్ పాయింట్ రావాలంటే మీకు నూట అరవై నూట అరవై ఐదు మార్నింగ్ షిఫ్ట్లో ఎవరికైతే వస్తాయో వాళ్ళకి నైంటీ నైన్ రావచ్చు. ఈవినింగ్ షిఫ్ట్ అయితే నూట అరవై ఐదు నూట డెబ్బై మార్క్స్ అయితే వచ్చిన వాళ్ళకి నైంటీ నైన్ పర్సెంటేజ్ వస్తుంది. మరి morning shift ninety eight point nine నూట యాభై మార్కుల నుంచి నూట యాభై ఐదు మార్కులు ఎవరికైతే వస్తాయో వాళ్ళకి ninety ninety eight point nine plus పైన అప్రాక్సిమేట్గా రావటం జరుగుతుంది. ఆ ఈవినింగ్ షిఫ్ట్లో నూట యాభై ఐదు నూట అరవై ఐదు మార్కులు అంటే పది మార్కులు ఉంది తేడా. ఇక్కడ చూడండి, ప్లస్ పది ఎవరికైతే వస్తుందో దానికి నైంటీ ఎయిట్ పాయింట్ నైన్ రావటం జరిగింది. మరి నైంటీ ఎయిట్ ప్లస్ పర్సంటేజ్ పైన రావాలంటే మార్నింగ్ షిఫ్ట్లో నూట నలభై నుంచి నూట యాభై మార్కులు వచ్చిన వాళ్ళకి మార్నింగ్ షిఫ్ట్లో రావటం జరుగుతుంది. మరి ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో నూట యాభై నుంచి నూట యాభై ఐదు ఎవరికైతే వస్తాయో వాళ్ళకి నైంటీ ఎయిట్ పర్సంటైల్ పైన రావటం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే ninety seven point nine percentile one thirty one forty మధ్యలో వచ్చిన వాళ్ళకి రావటం జరుగుతుంది. Ninety seven point nine evening షిఫ్ట్లో నూట నలభై నుంచి నూట యాభై మార్కులు వచ్చిన వాళ్ళకి ఈవినింగ్ షిఫ్ట్లో నైంటీ సెవెన్ పాయింట్ నైన్ రావటం జరుగుతుంది. Ninety only ninety seven morning షిఫ్ట్లో నూట ఇరవై నుంచి నూట ముప్పై మార్క్స్ వచ్చిన వాళ్ళకి మార్నింగ్ షిఫ్ట్లో నైంటీ సెవెన్ పర్సెంటేజ్ రావటం జరుగుతుంది. ఈవినింగ్ షిఫ్ట్లో నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై మార్క్స్ ఎవరికైతే వాళ్ళకి నైంటీ సెవెన్ పర్సెంటేజ్ రావటం జరుగుతుంది. నైంటీ సిక్స్ పాయింట్ నైన్ నూట పదిహేను నుంచి నూట ఇరవై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళకి మార్నింగ్ షిఫ్ట్లో రావటం జరుగుతుంది. ఈవినింగ్ షిఫ్ట్లో నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు మార్కులు ఎవరికైతే వస్తాయో వాళ్ళకి నైంటీ సిక్స్ పాయింట్ నైన్ రావడం జరుగుతుంది.
Ninety six plus one ten marks నుంచి నూట పదిహేను మార్క్స్ ఎవరికైతే వస్తాయో వాళ్ళకి మార్నింగ్ షిఫ్ట్లో వాళ్ళకి రావటం జరుగుతుంది. ఈవినింగ్ షిఫ్ట్లో నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై మార్క్స్ ఎవరికైతే వాళ్ళకి వాళ్ళకి నైంటీ సిక్స్ ప్లస్ రావటం జరుగుతుంది. నైంటీ ఫైవ్ ప్లస్ తొంభై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళకి నైంటీ ఫైవ్ ప్లస్ రావటం జరుగుతుంది. నైంటీ ఫైవ్ పర్సంటైల్ పైన తొంభై ఐదు నుంచి నూట ఐదు మార్కులు అంటే ఈ రేంజ్లో మరి ఉంటుంది కదా, డిజిట్లు మారిపోతూ ఉంటాయి. మరి ఈవినింగ్ షిఫ్ట్లో తొంభై ఐదు పై పర్సంటైల్ పైన రావాలంటే నూట పది నుంచి నూట ఇరవై ఐదు మార్కులు అయితే కంపల్సరిగా రావాలి. ఇది మరి మన డేటా అనాలిసిస్. ఎందుకంటే పేపర్ టఫ్గా ఉంది కాబట్టి మరి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ మరి ఆల్ the best చెప్తున్నా. మనకు త్వరలో మరి మరి నాలుగో తారీఖుని మీకు ఈ రెస్పాన్స్ షీట్స్ అయితే రా రాబోతున్నాయి. మరి పన్నెండో తారీఖున అయితే ఎగ్జామినేషను రిజల్ట్స్ రాబోతుంది. కాబట్టి ఆల్ the best చెప్తున్నాను. మన ఛానల్ని ఎవరైతే తెలుగు వాళ్ళు ఉన్నారో, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఉన్నారో, ఎవరు తెలంగాణ స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుగు వాళ్ళని తెలుగు వాళ్ళు లైక్ చేయాలి. అంటే తెలుగు వాళ్ళు మరి వేరే తమిళ కానీ మరి హిందీ కానీ వాళ్ళ ఛానల్లో చూడండి, కానీ మనల్ని కూడా గుర్తించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకటి like, share, like, subscribe. Subscribe చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం కంపల్సరీ చేయండి. Thanks, all the best, thank you, bye.